కన్యారాశి వారికి ఈ వారం అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది. వృత్తి ఉద్యోగాల పరంగా కూడా సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరింట రాహు ఉన్నారు. వివాహపరంగా కూడా వీరికి ఆలస్యం అవుతుంది. సంబంధాలు చేతిదాకా వచ్చి చేయి జారిపోతుంటాయి. దగ్గర దాకా వచ్చిన సంబంధం తాంబూలాలు తీసుకున్నాం, ఇంకా ముహూర్తాలు పెట్టుకుందాం, మహాలయ పక్షాలు అయ్యాక ముహూర్తాలు పెట్టుకుందాం అని అనుకుంటారు. కానీ సంబంధం మాకొద్దని వెనక్కి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది చాలా అత్యంత బాధాకరమైన విషయం కూడా చెప్పచ్చు. అయితే ఏం జరిగినా మన మంచికే, దైవానుగ్రహం వల్ల మంచి సంబంధం వస్తుంది అని అనుకుని ఈ మహాలయ పక్షాలు అయ్యాక సంబంధాలు చూడడం అనేది ప్రారంభించండి. అదేవిధంగా వ్యాపారరీత్యా కూడా చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు ఏకాదశంలో ఉన్నారు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలపడతాయి. విదేశాలకు వెళ్ళాలన్న ఏదైతే కోరిక ఉందో అది ప్రారంభించవచ్చు. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాల్లో ఉద్యోగం చేయాలన్న మీ కల ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్, ఫినాన్స్ సెక్టర్స్లో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ సెక్టర్లో ఉన్న వారికి అంత అనుకూలంగా లేదు. హోటల్ మేనేజ్మెంట్, సినీ కళారంగాల వారికి, బ్యూటీషియన్స్, కాస్మెటిక్స్ ఈ రంగాల్లో ఉన్న వారికి మంచి కాలం అనుకూలంగా ఉందని చెప్పచ్చు. మీ తెలివితేటలతోటి అందరినీ మెప్పించగలుగుతారు. మనం బాగుండాలి, 10 మంది బాగుండాలి అనే భావన మీలో ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మనము మనతో పాటు నలుగురు అనే భావంతో మీరు ముందుకు వెళ్తారు. అందుకే అందరూ మీరంటే అందరూ మిమ్మల్ని అభిమానంగా చూస్తారు. ఏదైనా సరే కష్టపడాలి అనే తాపత్రయం మీద ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఉద్యోగంలో వ్యాపారైనా చక్కగా రాణించగలుగుతారు. అయితే ఆరోగ్యం పట్ల ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. త్వరగా జ్వరం రావడం లేదా ఇండైజెషన్ సిస్టంలో ప్రాబ్లం రావడం, అసిడిటీ ఇటువంటి ఇబ్బంది పెడతాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంది. విదేశాల్లో ఒక ఉద్యోగం కోసం కావచ్చు, లేదా కొత్త ప్రాజెక్టు అంటే కొత్త కంపెనీ స్టార్ట్ చేద్దాం అని యోచన చేస్తారు. అది వారం నెరవేరుతుంది. మీకున్న స్కిల్స్కి మిమ్మల్ని పిలిచి వ్యాపారం కలిసి చేద్దాం అని చెప్పడం కూడా మంచి తరుణం అని చెప్పచ్చు. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోండి, ముందుకు వెళ్ళండి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. సొంతంగా చేసే వ్యాపారంలో కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఏదైనా సరే అడుగులు వేసేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించి ముందుకు వెళ్ళడం చెప్పదగినది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగానే ఉన్నాయి. పునర్వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి కొంతకాలం ఆగి ఉండడం అనేది చెప్పదగిన సూచన. వివాహ ప్రయత్నాలు కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రస్తుతం సప్తమంలో శని బలంగానే ఉన్నారు, నిదానంగా సాగుతుంది. పంచమ షష్టమాధిపతి అయిన శని సప్తమంలో, చతుర్థ సప్తమాధిపతి అయిన గురువు దశమంలో ఉన్నారు. కెరియర్ బాగుంటుంది. కెరియర్ పరంగా మీ చేసే ఏ ప్రయత్నమైనా సరే సఫలీకృతం అవుతుంది. గవర్నమెంట్ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ కావచ్చు, ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి ట్రాన్స్ఫర్ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం చేయాలని మీ కల ఏదైతే ఉందో అది నెరవేర్చుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. కొద్దిగా ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోండి, అంతమించి ఏది అవసరం లేదు. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, అలాగే ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం, అరటినార ఒత్తులతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ చిన్న చిన్న రెమెడీస్ ఏవైతే ఉంటాయో అవి చాలా లాభిస్తాయండి. దీపం పెడితే భగవంతుడు మనకు కరుణిస్తాడా లేదా అని కాదు, ఏదైతే మనం ప్రార్థిస్తామో మనలోని ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది, అంటే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ పెరిగిందో మనం పాజిటివ్గా ఆలోచిస్తాం. పాజిటివ్గా ఏదైతే ఆలోచిస్తామో చేసే కార్యక్రమం ఎప్పుడు పాజిటివ్గానే మనకు రిజల్ట్స్ ఉంటుంది. మనం నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ అంటే పాజిటివ్గా ఉంటుంది. అంతేగాని ఇంట్లో పెద్ద మిరాకిల్ అంటూ ఏదీ లేదు. మనం ఏదైనా సరే పాజిటివ్గా ఆలోచించి ముందుకు వెళ్ళండి, ప్రతిదీ పాజిటివ్గానే మంచి ఫలితాలు రిజల్ట్స్ వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 3, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు బుధవారం కానీ శనివారం అనగానే వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ నెల 8వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ మహాలయ పక్షాలు పితృ కార్యక్రమాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది, శుభకార్యాలు చేయరు. కాబట్టి ఈ 15 రోజులు ఎటువంటి శుభకార్యాలు కావచ్చు ఏది చేయకుండా ఉండడం చెప్పదగినది. ఈ 15 రోజుల్లో పెద్దవారి యొక్క తిథులు బట్టి పిండ ప్రదాన కార్యక్రమాలు లేదా స్వయం పాకం ఇవ్వడం అనేది చాలా విశేషం. దాని ద్వారా పెద్దవారి ఆశీస్సుల వల్ల అందరికీ మేలు జరుగుతుంది. వివాహపరంగా కావచ్చు, సంతానపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, విద్యపరంగా అన్నిటికీ పెద్దవాళ్ళ ఆశీస్సులు మనకి ఎంతో ముఖ్యం. మన గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు ఎంత చక్కగా చేసుకుంటామో ఈ 15 రోజులు కూడా మీ యొక్క పెద్దవారి తిథులు ప్రకారం స్వయం పాకం కావచ్చు, పిండ ప్రదాన కార్యక్రమం కావచ్చు, చక్కగా చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.